Genesis chapter 2 ఇలాగ రాయబడింది. ఆది కాండము 2వ అధ్యాయము 24వ వచనం అందరం చూద్దాం. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. Once again let us see in English. అందరు చూడాలి.
Therefore shall a man leave his father and his mother.
Therefore a man, look at that. మళ్ళొకసారి చూడండి.
Therefore shall a man leave his father and his mother.
Father and mother, ఫాదర్ని మదర్ని ఇతను విడిచిపెట్టాలి. ఒక మ్యాన్, ఒక మనిషి, ఒక పురుషుడిగా ఎదిగినటువంటి వ్యక్తి వాళ్ళ ఫాదర్ని మదర్ని విడిచిపెట్టాలి. ఎప్పుడు అని అంటే ఇంకొక ఉమన్ని తన యొక్క ఇంటికి ఇన్వైట్ చేసినప్పుడు, తన కౌగిటిలోకి తీసుకున్నప్పుడు. Okay, now listen, this is profound sermon. Once again sir.
Therefore shall a man leave his father and his mother and shall cleave unto his wife.
And unto his wife, cleave, హత్తుకొనుట.
Wife.
ఎవరిని? తన యొక్క Wife.
Wife.
Okay, once again అందరు చూడండి.
Therefore shall a man leave his father and his mother.
So ఈ స్క్రిప్చరు రాసినది మోసెస్ గారు. మోషేకి దేవుడు ఇచ్చినటువంటి రెవల్యూషన్లో తన దగ్గర అసిస్టెంట్గా ఉన్న ఒక వ్యక్తి జాషువా, అతనికి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ రాయమని చెప్పినప్పుడు రాసుకుంటూ ఉన్నాడు. ఆ రాసే క్రమంలో అతను ఆ రోజుకి ఈ అండర్స్టాండింగ్ ఉంది మోజెస్కి, భార్య భర్త అనేటటువంటి విషయాలు అప్పుడు ఉన్నాయి. కానీ సందర్భంలో చూస్తే పైన వచనంలో ఏమనుందంటే 22వ వచనంలో, తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన పక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము నొద్దకు తీసుకుని వచ్చెను. Now look at this. ఆ అమ్మాయిని తీసుకొని ఆదాము దగ్గరికి దేవుడు వచ్చాడు. Notice that, very important. God brought that woman. దేవుడే ఆ ఉమన్ని తీసుకొని వచ్చాడు. దానికి ముందు పురుషుడు అనగా ఆడమ్ ఆల్రెడీ అతను వూండెడ్, ఆల్రెడీ అతనికి సర్జరీ జరిగింది, ఆల్రెడీ అతనికి పెయిన్ అనేది ఉన్నది, స్టిచెస్ అని వేశారు. ఆల్రెడీ ఆ స్కార్ అనేది, ఆ మచ్చ అనేది జీవిత కాలము ఉంటుంది అతనికి. ఓకే, లైక్ జీసస్ సిలువలో చనిపోయిన తర్వాత ఇప్పటికి ఈ రోజు కూడా still he's maintaining the wounds. ఆ వూండ్స్ ఇప్పటికీ అతని యొక్క చేతులలో ఉన్నాయి. Okay, now same way Jesus ఎలాగైతే ఆ స్కార్స్ ఉన్నాయో as evidence of our life. Now look at this. ఇక్కడ ఆడమ్ తన యొక్క ఒంటి మీద ఈ యొక్క గాయాలు ఉన్నాయి. ఆల్రెడీ అది ఒక ఎవిడెన్సు, నాలో నుంచి ఒక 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 సబ్జెక్ట్ బయటికి వెళ్ళింది. ఆ సబ్జెక్ట్ పేరేంటంటే ఉమన్. ఓకే, ఆ సబ్జెక్ట్ పేరేంటి? ఉమన్. ఇప్పుడు ఆ అమ్మాయిని తీసి, అంటే ఎవిడెన్స్ అనేది ఒకటి క్రియేట్ చేశాడు దేవుడు. ఒక సాక్ష్యం అనేది ఉన్నది నాకున్న వూండ్కి, నాకున్నటువంటి గాయానికి. ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వాళ్ళు ఏదో ఒక గాయం గుండా వెళ్తారు. ఆ గాయానికి బయటికి వెళ్ళినటువంటి బోన్, ఫ్లెష్ మళ్ళీ అది నీకు సహాయంగానే తిరిగి వస్తుంది. మీరు వినలేదు ఈ మాట. జీవితంలో ఒక్కసారైనా ఒక్కలైనా బాధపడి ఉంటారు, గాయపడి ఉంటారు, ఉంటారా లేదా? గాయపడిన ప్రతిసారి ఒక మచ్చ అనేది, ఒక సర్జరీ అనేది బాడీ మీద ఉంటుంది. ఆ వ్యక్తి ఎప్పుడైతే ఆ గాయపడిన వ్యక్తిలో నుండి కొంత రక్తము కారి మాంసము వెళ్ళి బోన్ బయటికి వెళ్తుంది, అంటే ఒక డిఎన్ఏ బయటికి వెళ్తుంది. అప్పుడు నీకున్నటువంటి ఆ వూండ్, ఆ నొప్పి, ఆ బాధ నువ్వు భరిస్తూ అది హీల్ అయ్యే టయానికెల్లా నీకు ఏదైతే బయటికి వెళ్ళిపోయిందో సహాయం అని అనుకుంటున్నావో అది ఒక సహాయకారిగా, మెచ్యూర్డ్ హెల్ప్గా నీ దగ్గరికి దేవుడు తీసుకొస్తాడు. This is too too deep. కాబట్టి గాయపడ్డదే మంచిది. చెప్పండి. ఎస్, ఆ గాయం నీకు సహాయంగా బయటికి వస్తుంది. చెప్పండి. ఆ గాయము, నీ నొప్పి, నీ యొక్క స్కార్, ఆ మచ్చ లైఫ్ టైం ఉంటుంది. కానీ అది నీకు ఒక సాక్ష్యముగా, ఒక భయంకరమైనటువంటి హెల్ప్గా దేవుడి వెనక్కి తీసుకొస్తాడు. Wow, read it. Verse 22. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన పక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము నొద్దకు తీసుకొని, ఎక్కడైతే గాయపడ్డావో ఆ గాయమును కట్టువాడు ఆయనే, గాయం చేయువాడు. గాయం ఎందుకు చేశాడంటే తిరిగి నీకు అది సహాయం వెనక్కి రావాలా. కాబట్టి నువ్వు ఎంత గాయపడితే గుర్తుపెట్టుకో, అంత మంచిది, అది నీకు అంత సహాయం వెనక్కి వస్తుందని.
సో అది తీసుకొచ్చేవాడు ఎవరంటే దేవుడు. అందుకే ఇక్కడ ఈ మాట వాడొచ్చు, ఏమనంటే గాయపరచువాడు ఆయనే, గాయమును కట్టువాడు ఆయనే. గాయపరచబడడానికి గల కారణం ఏంటంటే నీ హెల్ప్ గాయపడితేనే అందులో ఉంటుంది. మనం మైన్స్ చూస్తుంటాము, gold mines, silver mines, bronze, ఇలాంటివన్నీ కూడా చూస్తూ ఉంటాం, కోల్డ్ మైన్స్. ఇవన్నీ కూడా తవ్వితేనే, గాయం చేస్తేనే ఆ రాయికి అందులో ఉన్నటువంటి బంగారం బయటకు వస్తుంది. Amen.
Amen.
But that's not our story today. Now look at this. Verse 24. Okay, 24. Okay, 23 sir, 23. అప్పుడు ఆదాము ఇట్లా నేను, నా ఎముకల్లో ఒక ఎముక, ఆహా, నా మాంసంలో మాంసం. అరే ఒకప్పుడు నా బోన్ మిస్ అయింది, నాకు హెల్ప్ ఉండాల్సింది, నాకు అది ఉంటే నేను స్ట్రాంగ్గా ఉండేటోడిని. కానీ ఇప్పుడు అది ఒక ఆపరేషన్ లాగా అయిపోయి నాకు అది ఇప్పుడు వీక్నెస్గా మారితే అదే వీక్నెస్ని దేవుడు తీసుకొచ్చి స్ట్రెంగ్త్గా మార్చాడు. Amen. So this is the hope word for you. Now we are diving into the sermon. నా మాంసంలో మాంసం, ఇది నరునిలో నుండి తీయబడిన గనుక నారి అనబడును. ఇది నరునిలో నుండి తీయబడిన గనుక నారి అనబడును. Now look at this. కాబట్టి అంటే ఈ అండర్స్టాండింగ్ అప్పుడు మోసెస్కి వచ్చింది. కాబట్టి అనే పదం ఎప్పుడంటే మోసెస్ ఉన్న టయానికి అండర్స్టాండింగ్ వచ్చి, ఓకే కాబట్టి ఓహో ఇలా జరిగింది కాబట్టి, ఆ రోజు దేవుడు ఇలా చేశాడు కాబట్టి ఏదైనా తోటలో నరులో నుండి ఎముక మాంసం తీసి ఒక స్త్రీగా నిర్మించాడు కాబట్టి అని ఆలోచించి ఆ రెవల్యూషన్ తీసుకున్నాడు Moses. Hope you are getting right. అప్పుడు మోసెస్ చెప్పాడు ఇలా రాయమని. ఏమనంటే పురుషుడు, నోటీస్ that, పురుషుడు తన తల్లిని తన తండ్రిని విడిచి తన భార్యను హత్తుకొనును, అనగా స్త్రీని హత్తుకొనును అని రాయాలి. భార్య అనే పదం ఏ అండర్స్టాండింగ్కి వచ్చింది? మోసెస్ టయానికి మోసెస్కి అండర్స్టాండింగ్ ఉంది, భార్య భర్తలు ఇలా ఉంటారు అని. But that's not the story. అక్కడ అది కాదు రాయబడింది, అంటే అది కాదు ఇన్ the sense, అది కాదు డీపర్ రెవల్యూషన్. స్త్రీని తీసుకొచ్చి దేవుడు అటాచ్ చేసినప్పుడు, స్త్రీని తీసుకొచ్చి దేవుడు, స్త్రీని తీసుకొచ్చి ఉమెన్ని తీసుకొచ్చి దేవుడు అటాచ్ చేసినప్పుడు అప్పుడు ఆ యొక్క మాట రాశారు. 24 వచనం.
Therefore shall a man leave his father and his mother.
Therefore man shall leave his father and mother.
And mother.
A man, notice that man, పురుషుడు కదా వదిలిపెట్టాల్సింది తల్లిని తండ్రిని. వదిలిపెట్టడం ఇన్ the sense what? వదిలిపెట్టడం అంటే వాళ్ళని బిట్రే చేయమని కాదు, ఇంతకుముందు చెబుతూ వచ్చాను, మోసం చేయడం అని కాదు, వాళ్ళని ఇంకా పట్టించుకోవద్దని కాదు. No, that's not the story. No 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 no, listen listen listen. ఫాదర్ని వదిలిపెట్టి క్లీవ్ అంటూ The woman wife, ఆమెను స్వీకరించాలి. అయితే ఫాదర్ని మదర్ని వదిలిపెట్టాల్సింది ఎవరంటే యాజ్ ఏ మ్యాన్, ఒక మనిషిగా నీవు వదిలిపెట్టాలి, లేదా ఒక పురుషుడిగా వదిలిపెట్టాలి. ఇప్పుడు ఈ స్త్రీని నీవు హత్తుకోవడానికి గల రీజన్ ఏంటి అంటే, ఇదే మాట ఆ స్త్రీ కొరకు ఎందుకు వీళ్ళు రాయలేదు? మళ్ళీ చూడండి, ఇదే మాట దేర్ఫోర్ పురుషుడు మాత్రమే తన తల్లిని తండ్రిని విడిచిపెట్టాలి, and at the same time స్త్రీ కూడా తన తల్లిని తండ్రిని విడిచిపెట్టి వచ్చి ఇతన్ని హత్తుకోవాలి అని ఆమె గురించి ఎందుకు రాయలేదు? త్రూ అవుట్ బైబిల్ ఎక్కడ లేదు, అది ఎక్కడ కనపడదు. మస్తు హ్యాపీగా ఉన్నారు కదా స్త్రీలు. Listen this is the key. So the father figure is very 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 crucial. And చూడండి ఎంత ఇంపార్టెంట్ అంటే ఫాదర్ ఫిగర్. ఈ స్త్రీ ఎవరైతే ఉన్నారో, ఈ ఉమెన్ తన తల్లిని తండ్రిని విడిచిపెట్టదు అన్న పదం రాయడానికి గల రీజన్ ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రుల్ని విడిచిపెట్టదు అని కాదు. ఎందుకంటే మన సాంప్రదాయంలో కానీ ఏ సాంప్రదాయంలో ఎక్కడైనా ఏ కంట్రీకి వెళ్ళినా డెఫినెట్గా స్త్రీ పురుషుడి ఇంటికి వచ్చి ఉంటుంది మ్యాక్సిమం, అవునా కదా?
Yes.
అంతేనా? నేను ఒక్కడే పెళ్లి చేసుకునేదా? బాబాయ్ లేడా? ఏమండి, మ్యాక్సిమం అమ్మాయి వచ్చి ఎక్కడ ఉంటారు చెప్పండి?
హస్బెండ్.
చెప్పండి. అబ్బాయిల ఇంట్లో ఉంటుంది. ఎవరెవరిని వదిలిపెడుతున్నారు ఇక్కడ? ఫస్ట్ థింగ్ చూస్తే బాబోయ్ బాధ, దుఃఖం, వేదన. ఎక్కడో ఒరిస్సాలో ఉన్నది, ఇక్కడికి వచ్చింది. పేరెంట్స్ లేరు, ఏం లేరు, అది వదిలిపెట్టి ఇక్కడ ఉన్నారు. Now I'm going to explain the mysterious part of that. ఎందుకు ఆ పదము రాయలేదు అని అంటే, భార్య అనగా ఆ స్త్రీ ఎప్పుడు కూడా భూమి మీద దేవుడు చూసిన సేఫెస్ట్ ప్లేస్లో the best place ఏదన్నా ఉందని దేవుడు ఏదన్నా చూస్తే, ఆ స్త్రీ ఆ ఉమెను ఎప్పుడు కూడా ఫాదర్లెస్గా అనేది ఉండకూడదు అనేటటువంటిది ఒక నియమం ఉన్నది. ఫాదర్లెస్గా చెప్పాలి, ఉండకూడదు.
ఉండకూడదు.
అంటే దేర్ఫోర్ నీవు నీ తల్లిని తన పురుషుడిగా నీ తల్లిని నీ తండ్రిని విడిచిపెట్టి నీవు వచ్చినప్పుడు ఆమె కూడా తల్లిని తండ్రిని విడిచిపెట్టే వస్తుంది. బట్ అది కాదు the deeper meaning. ఆ స్త్రీ వచ్చినప్పుడు వాళ్ళ ఫాదర్ నుంచి వాళ్ళ మదర్ నుంచి వస్తుంది, విడిచిపెట్టే వస్తుంది. కానీ నీవు చూడాల్సింది అది కాదు. ఆమె వచ్చినప్పుడు ఇక్కడ వైఫ్గా రావట్లేదు. అందుకనే మోసెస్ అన్నాడు, కాబట్టి పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచిపెట్టి తన భార్యను హత్తుకోవాలని రాశాడు. ఎందుకు అనంటే ఈ స్త్రీ తన తల్లిని తండ్రిని తన యొక్క పుట్టిల్లును వదిలిపెట్టి వచ్చింది ఎక్కడికనంటే, మళ్ళీ ఈ హస్బెండ్ హస్బెండ్ కాదు, మనిషి మనిషి కాదు, ఇతను కూడా ఫాదర్ ఫిగరే ఆ అమ్మాయికని అర్థం. అప్పుడు అందుకనే ఆమె వదిలిపెట్టదు అని రాశాడు. సామాన్య సో ఆమెకి ఫాదర్లెస్ అనే లైఫే లేకుండా ఉన్నవాడికే ఒక హస్బెండ్ హక్కు అనేది ఉన్నది. That's the man we are talking about. He is the father to his wife. అసలు ఆమె ఫాదర్లెస్గా ఉండే ఛాన్సే లేదు. అందుకని ఎవరెవరిని వదిలిపెట్టాలి ఇప్పుడు చెప్పండి? చెప్పాలి. Husband man must leave ఏమక్కడ Father and mother.
Man his father and his mother.
వాళ్ళ మదర్ని వాళ్ళ ఫాదర్ని వదిలిపెట్టాలి. ఎందుకు వదిలిపెట్టాలంటే వాళ్ళ మదర్కి ఫాదర్ ఎవరంటే మీ నాన్న. కాబట్టి వాళ్ళిద్దరిని ఒక గూట్లో వదిలిపెట్టు, అంటే ఆ యొక్క టైటిల్కి వదిలిపెట్టు. But when it comes to your wife, she not your wife, she your first daughter. ఎందుకు తెలుసా? దేవుడు నిన్ను ఏ స్థానంలో పెట్టాడు ఆమె జీవితంలో అంటే ఫాదర్ ఫిగర్గా పెట్టాడు. సో అన్లెస్ ఈ స్త్రీ వాళ్ళ ఫాదర్ దగ్గర ఎదిగి వచ్చింది, వాళ్ళ మదర్ దగ్గర ఎదిగి వచ్చింది, ఆమె ఆల్ ఆఫ్ సడన్గా ఎప్పుడైతే ఈ హస్బెండ్ దగ్గరికి వచ్చిందో, ఆమె హస్బెండ్గా ఎప్పుడైతే చూస్తాదో ఆ రోజు గొడవ స్టార్ట్ అవుతుంది. సింప్లీ అంటే హస్బెండ్ రోల్ అనేది రాంగ్ రోల్ కాదు నేను చెప్పేది. ఎందుకంటే ఈ స్త్రీ, ఈ పాప, ఈ అమ్మాయి ఎదిగింది వాళ్ళ ఫాదర్ దగ్గర. బేసిక్గా అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా తల్లిదండ్రుల దగ్గర, తల్లి దగ్గర ఒక 8 years వరకు, 7 to 8, 5 to 7, 8 years వరకు మదర్ దగ్గర ఉంటారు. After that ask their feeling. ఆ తర్వాత వాళ్ళని అడగండి, వాళ్ళ నాన్నకి సైకిల్ ఉంటే ఆ సైకిల్ మీద వెళ్ళిపోతారు, బైక్ ఉంటే బైక్ మీద వెళ్ళిపోతారు. 8 years తర్వాత వాళ్ళకి ఎక్కువ అటాచ్మెంట్ అనేది ఫాదర్ తోటే ఉంటుంది. 8 years తర్వాత మీరు కోర్టులో చూస్తే పిల్లలు చిన్నప్పుడు ఉంటే ఎవరి దగ్గర పెడతారు చెప్పండి? ఈ పిల్లలు ఎవరి దగ్గర ఉండాలంటారు? ఫస్ట్ ప్లేస్లో చిన్న పిల్లలు ఇలా మదర్ దగ్గరే ఉండాలంటారు.
First mother దగ్గర.
సర్టన్ మెచ్యూరిటీ వచ్చినాక ఏం చెప్తారు? అప్పుడప్పుడు పోయి రండి మీ నాన్నగారి దగ్గరికి అంటారు. But bonding with their father మరి ఎక్కువగా డాటర్స్ అనేవాళ్ళు ఉంటారు. అందుకని ఆ అమ్మాయి వాళ్ళ నాన్నగారి దగ్గర ఎదిగి వస్తుంది, వాళ్ళ నాన్నతో అటాచ్మెంట్ ఉంటుంది. So she knows what is fatherhood. Fatherhood అనేది ఆమెకే ఎక్కువగా తెలుసు. కాబట్టి ఫాదర్లెస్గా ఆమె చేయకుండా ఉండాలంటే ఈ మనిషి కంపల్సరిగా వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఫాదర్ క్వాలిటీస్ అటాచ్ చేసుకొని నేర్చుకొని పెళ్లి చేసుకోవాలి. అయిపోయింది, గొర్రెలన్నీ డన్, మన గొర్రెలన్నీ flat. Now here comes the revelation part.